Anchor Ravi ఇప్పుడు మేల్ యాంకర్స్లో మొదటి 2 స్థానాల్లో కొనసాగుతున్నాడు. అంతేకాదు, ఇతడు ఎంత పాపులర్ యాంకరో అంతే కాంట్రవర్సీలో కూడా బాగా పాపులర్. పటాస్ షోలో రవి శ్రీముఖి ఇద్దరూ చేసే అతి చేష్టలు ఎవరికీ నచ్చట్లేదు. ఇవి చాలా మందికి చిరాకు వచ్చి బాహాటంగానే రవి ఫేస్బుక్స్కి కామెంట్ చేస్తుంటారు. అదేవిధంగా రవి పెళ్లి మీద కూడా చాలా కాంట్రవర్సీలు వస్తున్నాయి. పెళ్లి చేసుకోలేదని ఇటీవల రవి తన ఫేస్బుక్ లైవ్లో కూడా చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తూ, పెళ్ళయింది కదా ఎందుకు అవ్వలేదని చెప్పావని ఒక అమ్మాయి రవి ఫేస్బుక్లో డైరెక్ట్గా కామెంట్ పోస్ట్ చేసింది. అయితే ఆ పోస్ట్ చేసిన కొన్ని నిమిషాల్లోనే కామెంట్ని డిలీట్ చేశాడు రవి. అయితే ఆ పోస్ట్ ఏంటో మీరే చూడండి. డియర్ రవి, నీకు ఉమెన్స్ డే గురించి మాట్లాడే అర్హత లేదు. పెళ్లి చేసుకుని ఒక కూతురు కూడా ఉన్నా నాకు పెళ్లి కాలేదు, అప్పుడే పెళ్లి ఎందుకు భయ్యా అంటూ ఇన్ని రోజులు నిజ జీవితంలోనూ నటించావు. అయినా పెళ్లి నీ కెరీర్కు జల్సాలకు అడ్డు అనుకుంటే ఎందుకు పెళ్లి చేసుకున్నావు? పాపం నీ భార్య యాంకర్ రవి నా భర్త అని చెప్పుకునే స్వేచ్ఛ కూడా లేకుండా చేశావు. ఒక సెలబ్రిటీ స్థానంలో ఉన్న నువ్వు ఇలాంటి పనులు చేసి జనాలకు ఎలాంటి మెసేజ్ ఇస్తున్నావు? మీలాంటి పెద్దవాళ్లే ఇలా చేస్తే దేశంలో అమ్మాయిల స్వేచ్ఛ, రక్షణ ఎలా ఉంటాయి? ఫస్ట్ మీ భార్య కూతుర్ని ప్రపంచానికి పరిచయం చేసి వాళ్లను యాంకర్ రవి ఫ్యామిలీ అని చెప్పుకొని తిరిగే స్వేచ్ఛనివ్వు. ఆ తర్వాత స్త్రీల గురించి, వాళ్ళ గొప్పతనం గురించి మాట్లాడు. నువ్వు ఇలా రోజు సమాజం కోసం అని చెప్తూ నా పోస్టులు చూసి కొంతమంది అయినా మారతారు కదా అని పెడుతుంటే నిత్యానంద నీతులు చెప్తున్నట్టుగా ఉంది. అది నా పర్సనల్ విషయం అని చెప్పి తప్పించుకోవడానికి ట్రై చేయకు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.